శ్రీ గురుభ్యో నమః. శివానందలహరిలోని 21వ శ్లోకానికి మనం అర్థం తెలుసుకుంటున్నాం. ఈ శ్లోకంలో అవ్యక్త రూపేణ సర్వత్రా నిండి నిబిడీకృతమైన ఆ పరబ్రహ్మతత్వమైన పరమేశ్వరుణ్ణి వ్యక్త రూపంతో మన హృదయంలో ప్రత్యక్షమవ్వమని కోరుకుంటూ ఉన్నాం. స్తంభాధారాం దృఢగుణ నిబద్ధాం సగమనాం విచిత్రాం పద్మాఢ్యాం ప్రతిదివస సన్మార్గఘటితాం స్మరారే మచ్చేత స్ఫుటపటకుటీం ప్రాప్య విశదాం జయస్వామిన్ శక్త్యా సహ శివగణై సేవిత విభో. స్వామిని వ్యక్త రూపంలో మన హృదయంలోకి ఆహ్వానిస్తూ ఉన్నాం. అప్పుడు మనకుండవలసిన లక్షణాలేంటి ఈ శ్లోకంలో స్వామివారు తెలియజేస్తున్నారు. హే స్మరారే అన్నారు. ఓయి మన్మధుడకు శత్రువైన పరమేశ్వరా, హే స్వామిన్ సకల భువనాలను స్వాధీనపరుచుకున్నవాడా అని, హే విభో సర్వత్రా వ్యాపించి ఉన్నవాడా, ఓ శివ ఓయి అఖండ ఆనంద స్వరూపుడా అయిన పరమాత్మ తండ్రి నా హృదయంలోకి రమ్మని కోరుతూ ఉన్నాం. మనం చక్కటి భావన పరమేశ్వరుడి పైన ఏర్పరచుకోవాలి అంటే ఇలాంటివన్నీ పదే పదే వింటూ ఉండాలి. సకల భువనాలకు ఈశ్వరుడైన వాడు, మన్మధునకు శత్రువైన వాడు అంటే అన్ని విధాలైన కామములను జయించినవాడు అని, సర్వము వ్యాపించి ఉన్నవాడు, ఇక్కడ ఉన్నాడు అక్కడ లేడు అనకుండా అంతటా వ్యాపించి ఉన్నవాడు, అఖండ ఆనంద స్వరూపుడు. ఇలాంటి స్వామిని ఆరాధన చేయడం వల్ల మనకేం లభిస్తుంది అంటే ఆనందం లభిస్తుంది. ఎందుకంటే ఆ స్వామి యొక్క స్వరూపమే ఆనందం. సాధకుడికి ఉండవలసిన లక్షణాలను ఇక్కడ తెలియజేస్తున్నారు. ధృతి స్తంభాధారం. ఒక భవనానికి ఆధారం ఏంటి అంటే స్తంభాలు. ఆ స్తంభాలు ఆధారంగా ఉండి దాన్ని నిలబెడతాయి గృహాన్ని. మరి ఇక్కడ స్వామిని ఆహ్వానిస్తూ ఉన్న ఈ హృదయం అనే గుహకి, భవనానికి ఉన్న స్తంభం ఏంటి అంటే ధృతి. ధృతి అంటే ధైర్యం. ధైర్యం అనే స్తంభాన్ని ఆధారంగా ఉంచాను. గుణ నిబద్ధాం, చక్కటి సత్వగుణాలతో, మంచి గుణాలతో బిగించి నిర్మించబడింది అని. సగమనాం, చక్కటి గమనం కలిగి ఉంది అని. మన శరీరాలన్నీ కదులుతూ ఉంటాయి కదా, అందుకని గమనం కలిగి ఉంది. విచిత్రాం పద్మాఢ్యాం, చిత్ర చిత్ర విచిత్రమైన రంగులతో కూడిన పద్మాలున్నాయి ఇక్కడ అంటున్నారు. అంటే మనలో ఉన్న షట్ కమలాలను ఇక్కడ ఊటంకిస్తూ ఉన్నారు. ప్రతి దివస సన్మార్గ ఘటితం, ప్రతిరోజు కూడా ఇది చక్కగా సన్మార్గంలో నడుస్తూ ఉంటుంది. అంటే చక్కటి చక్కటి భక్తి మార్గంలో బ్రహ్మ విచారణ ఎందు ఉంటుంది అని తెలియజేస్తున్నారు. చేతః మత్ చేతః, మత్ అంటే నా యొక్క, చేతః అంటే మనస్సు, నా యొక్క మనస్సు అనే స్ఫుటపటి కుటీం అంటున్నారు. పటకుటీం ప్రాప్య విశదాం, నిర్మలమైనదైన నా హృదయమనే స్ఫుటమైన ఈ కుటీరంలో చేరి, ఎవరితో చేరాలి? శక్త్యా సహా, శక్త్యా సహా శక్తితో కూడి శివగణై నీ యొక్క శివగణంతో సేవలు అందుకుంటూ ఇక్కడ జయముగా వర్ధిల్లు స్వామి అని కోరుతున్నారు. జయముగా వర్ధిల్లాలి అంటే నా హృదయంలో నీవు తప్ప మరొకరుండకూడదు. ఈ హృదయాన్ని నువ్వే జయించాలి, ఇందులో నీవు సదా ఉండాలి అని కోరుకుంటూ ఉన్నాం ఈ శ్లోకంలో. ప్రభు స్వామి స్మరహర ప్రమదగణముల చేత సేవింపబడే ఓహర ధృతి ధీరత నిర్వికార స్థితి అనే స్తంభాలను ఆధారంగా కలిగినది, గుణాలనే గట్టి తాళ్లతో కట్టబడినది, సంచారం కలిగినది. అంటే మన శరీరాలు కదులుతూ ఉంటాయి కదా, నడుస్తూ ఉంటాం అటు ఇటు, సంచారం కలిగినది, చిత్ర విచిత్రమైన పద్మాలను కలిగినది, మార్గంలో ఉంటూ బ్రహ్మ విచారణ ఎందు స్థిరంగా ఉండగలిగేది, నిర్మలమైనది. అలాంటి నా హృదయమనే ఈ కుటీరంలో శక్తితో సహా శివగణంతో సేవలు అందుకుంటూ జయము కలగాలి స్వామి నీకు అంటున్నారు. ఇక్కడ మనకు బోధిస్తున్నది ఏంటి అంటే స్వచ్ఛంగా నిర్మలమైన పవిత్ర హృదయాలలో మాత్రమే పరమాత్మ ఉంటాడు అని మన మనసులని నిర్మలంగా స్వచ్ఛంగా ప్రయత్నపూర్వకంగా మనము ఉంచుకోవాలి. అందుకు స్వామి అనుగ్రహాన్ని అపేక్షిస్తూ భక్తితో ఆరాధన చేయాలి అని మనకి ఇక్కడ తెలియచేస్తున్నారు.